హలో బబ్లు, ఎక్కడున్నావు? సరే, అర్జెంట్గా షాప్ దగ్గర రా.
ఎవరు సార్ వీడు?
నీకు మైకేల్ జాక్సన్ తెలుసా?
తెలియదు.
వీడికి తెలుసు.
అంత లేదు.
మూన్వాక్ ఎవరు నేర్పారు అనుకున్నావు మైకేల్ జాక్సన్ కి?
ఎవరు నేర్పారు?
తెలీదు, తెలీదు. మామూలు ఉండదు, మామూలు ఉండదు, మామూలు ఉండదు, మామూలు ఉండదు.
అరే ఏంట్రా మామ, అంత అర్జెంట్గా పిలిచినావు నువ్వు? తినే తట్లో రెండు మెతుకులు ఇడిచిపెట్టి వచ్చినా నీ కోసము.
ఏరా బబ్లు, నీకేమో ఎప్పుడు పని కాకపోతే నేను పని చేస్తా నీకేమన్నా? ఎప్పుడు తిండిగోలేనా? వేరేది ఏం లేదా?
నాకు ఆ తిండిగోలు ఎక్కువ.
నేను చెప్పే మాట, ఈ చెవులో వదిలి ఆ చెవులో వదిలేలా, ఎవరికి తిరగకుండా చూసుకోవాలా, సరేనా?
సర్లేరా మామ, నీ మాటే నా శాసనము.
బబ్లు, మన ఆవు ఉంది కదరా.
మనం ఎప్పుడు గుందులో పాతి పెట్టినావు యా కాలము.
ఈ ఆవులే కొంతమంది చెప్పింది చెయ్యి.
సర్లేరా, ఏదో ఉన్న మాట చెప్తే దానికి నువ్వు కోపం అయితే ఎట్లరా?
రోజుల నుంచి మా యవ్వ కల్లాకొస్తుంది. పాతింట్లో వసార్లోన బంగారు నిధి పెట్టిందంట కుండలోన. అది యాడ పెట్టిందో తెల్దు.
నాకు ఒకసారి కూడా మీ యవ్వ నా కలాపులోకే రాలేదురా.
నీ కల్లోకి ఎందుకు వస్తుంది మాయవ్వ?
సర్లేమమ్మా, రొంత దాంట్లో వాటా ఇస్తే పెద్ద మనిషి చేసుకొని, అప్పులున్నాయి, అప్పులు తెంపుకుంటాము. నాకు కూడా కొడుకు పుడితే నీ పేరు పెట్టుకుంటాను.
నీకెవరు నా పిల్లనిచ్చేది? ఇచ్చింది తీసుకోక ఎక్కువ అవలే చేసినానుకో సీతయ్యకో గుడ్డుపైకి ఇచ్చేస్తా.
సర్లేమమ్మా, అట్లయితే నువ్వు చెప్పిన మాట వింటాను నేను.
పోయి మా మచ్చలో ఉండే గడార పాటించుకుంటా బబ్లు.
సర్లేమమ్మా. అవును మామ, మా అమ్మ అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి మా అమ్మకి?
దుప్పాలో ఒక రెడ్డి ఆడ.
ఆడున్నాడు.
కాడపట్లను నలభై మీకు ఒక పని ఒప్పుకున్నా. ఈ పని ఉంది చాలా, పోయి పనరా.
లేరా, నీ బడాయి కుదురికేం తక్కువే మాట్లాడవు, పోదాం రా.
పద, పద. స్వామి, ఓ స్వామి, స్వామి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
నమస్కారం స్వామి.
నీ నమస్తే తీసుకుని ఎక్కడైనా పెట్టుకో.
ఏం స్వామి అంత కోపంగా ఉన్నారు? శాంతించండి స్వామి.
6 నెలల కింద మా గురువు గారికి నల్ల మేకపోతు పట్టిస్తానని చెప్పి అడ్రస్ లేకుండా ఇప్పుడు వచ్చినావరా డింబికా?
స్వామి, శాంతించండి స్వామి, శాంతించండి స్వామి.
మేము ఇప్పుడు వచ్చిన పని సక్సెస్ చేస్తే 10 మేకల పోతు కాకుండా 20 మేకల పోతు పట్టుకొచ్చి మీకు ఇస్తాం స్వామి.
సర్లే స్వామి, మా తప్పు మన్నించండి స్వామి.
సర్లే, మీరు వచ్చిన పని చెప్పండి.
స్వామి, మా యవ్వ రోజు కల్లోకి వచ్చి మా పాతింట్లో నిధి ఉందని చెప్తుంది స్వామి.
అవును స్వామి, మీరే ఆ నిధిని అంచనా వేసి మీరే కనిపెట్టాలి స్వామి.
ఓం క్లీం ఐం ఓం.
ఓం భగముఖిని భగిని భాగవతరే భగవాసనే. ఓం దినకర కరణే వాసం ఆనందుడే. ఓం క్లీం పాట్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఓం భూతేశ్వరే కుర్కురే స్వాహ. ఓం చక్కనే కుర్కురే స్వాహ. ఓం భీం పాట్ స్వాహ. ఓం క్లీం దినకర కరణే. ఓం దీం క్లినకర కరణే పాట్ స్వాహ. ఓం శాంతి, మనశ్శాంతి, విజయశాంతి, డిస్కో శాంతి.
ఏం స్వామి, నువ్వు డిస్కో శాంతి అంటున్నావు?
నిధి కోసం అన్ని శాంతులను విశ్వపరచాలరా, లేకుంటే నిధి కాస్త నల్ల బొక్కలా మారిపోతుందిరా డింబిక.
స్వామి, అలా అనకండి స్వామి, ఆ నిధి కోసం ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపాను స్వామి. ఏ అల్లు, ఈ డిస్కో శాంతి నీ లవర్ ఏంటి మాట్లాడుతున్నావు?
ఓం భీం కుర్కురాయ నమః. ఓం క్లీం భీం పాట్ స్వాహ. ఓం భీం క్లీం పాట్ స్వాహ. ఓం కుర్కురే స్వాహ. ఓం భూతేశ్వరాయ స్వాహ. ఓం భీం పాట్ స్వాహ.
స్వామి, బాగా నిధి కనిపించేటట్లు చూడండి స్వామి.
ఓం క్లీం ఐం ఓం.
అందుకే కదరా నా దివ్యదృష్టితో నేను చూస్తాను డింబికా.
మామా, స్వామిని డిస్టర్బ్ చేయొద్దు మామా.
ఏ ఇంకా బాగా వినండి. మీ ఇంటి వసారు మధ్యలో నల్లబండ కింద ఆ నిధి దాగి ఉంది.
స్వామి, ఆ నిధులు వచ్చేటి ఎలా స్వామి కనిపెట్టేది?
నేను అందుకే కదరా ఉన్నాను డింబిక. మీ ఇంటిలోకి వెళ్ళిన తర్వాత తూర్పు దిక్కుగా తిరిగి ఆకు తీసుకొని ఆకు మధ్యలో నల్లగా కాటుక రాసి దండం పెట్టుకొని నేను చెప్పే మంత్రాన్ని 3 సార్లు మనసులో జపిస్తూ నంది కొండ వాగుల్లో నా నల్ల తుమ్మ చెట్టు కింద ఓ పట్ స్వాహ అని చూస్తే ఆకు మొత్తం ఎర్రగా మారి ఉంటుంది. అక్కడే బండ కింద నిధి దాగి ఉంటుంది.
మామా, ఇది మంత్రం ఏదో సినిమా పాటలాగా ఉంది మామ.
ఏ డింబిక, నా మంత్రాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు నువ్వు.
అయ్యో స్వామి, శాంతించండి స్వామి, అలా చేయకండి. ఏ మూర్ఖుడా, నువ్వు నోరు మూసుకొని ఉండరా.
నేను చెప్పిన మంత్రాన్ని మర్చిపోకుండా రా డింబిక.
సరే స్వామి, మీ మాట తూచా తప్పకుండా పాటిస్తాం స్వామి.
సరే స్వామి, ఇంకా మేము వెళ్ళొస్తాం స్వామి.
ఏ డింబిక ఆగండి, మీకు ముఖ్య గమనిక.
ఏంటి స్వామి అది?
ఏ డంబిక, జాగ్రత్తగా వినండి. నిధిని తవ్వక ముందు, నిధిని బయటకు తీసిన తర్వాత నేను చెప్పిన పద్ధతిని గాని మంత్రాన్ని గాని 3 సార్లు తప్పుగా చెప్పారో ఆ నిధి కాస్త నల్ల బొగ్గుగా మారిపోతుంది.
అలాగే స్వామి.
ఆగండి, నేను లేకపోయినా నా రక్ష మీకుంటుంది. దీన్ని తీసుకొని మీరు ఆ నిధిని బయటకు తీసుకోండి.
సరే స్వామి.
స్వామీజీ కళ్ళు తెరిచారు.